హలో అండి, welcome to ArjunActs. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ ఈ సండే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ అంటే మా మరిది మ్యారేజ్ ఉందన్నమాట బెంగళూరులో. సో అందుకనేసి మేము నెల్లూరులో ఉంటాం కదా, సో నెల్లూరులోనే మేము మ్యారేజ్కి shopping చేసేసాను. నేనైతే టూ శారీసే తీసుకున్నాను, ఎందుకంటే one for reception and another one for marriage. ఇంకా నాలుగు ఆ చిన్న చిన్న ఫంక్షన్స్కి ఉన్నవే యూస్ చేసేస్తే సరిపోతుందని. సో నేనైతే నెల్లూరులోనే shopping చేశానండి, ఆన్లైన్లో ఏం shopping చేయలేదు, ఎందుకంటే చూసి తీసుకోవడం బెటర్లే అనేసి. పైగా నెల్లూరులో కొత్తగా డ్రెస్ సర్కిల్ ఏదో పెట్టారన్నారు, సో అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాము ఎలా ఉంది, కలెక్షన్ బాగుంటే తీసుకుందాం, రీజనబుల్గా ఉంటే తీసుకుందాం, లేకపోతే ఇంకా ఆన్లైన్లో తీసుకుందాంలే అనేసి నేను ఫిక్స్ అయిపోయాను. సో అందుకనేసి మేమైతే వెళ్ళాం shopping కి. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళడమే, నేనైతే డ్రెస్ సర్కిల్కే వెళ్ళాను. వెళ్ళినప్పుడు కలెక్షన్ అయితే చాలా బాగుంది, రీజనబుల్గానే ఉంది. నేను అక్కడ డ్రెస్ సర్కిల్లో ఫస్ట్ శారీ అనమాట ఇది తీసుకున్నాను. నేను ఎప్పుడైనా సరే ఫంక్షన్స్ ఉన్నా, నేను నార్మల్గా తీసుకోవాలన్నా నేను బట్టలకి మాత్రం రేట్ ఎక్కువ పెట్టాను, అంటే తక్కువ బడ్జెట్లోనే తీసుకోవాలనుకుంటాను. ఒకవేళ నచ్చితే, బాగా నచ్చింది అనుకోండి, అప్పుడు మాత్రం రేట్ పెడతాను, లేకపోతే పెట్టను. సో అలానే నేను ఎప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకుంటాను. ఇది కూడా అంతేనండి. ఈ శారీ వచ్చి డ్రెస్ సర్కిల్లో తీసుకున్నాను, ట్రిపుల్ నైన్ రూపీస్ పడింది, అంటే వన్ రూపీ తక్కువ థౌసండ్ రూపీస్ అనమాట. బాగుంటుందిలే మ్యారేజ్కి, అంటే గోల్డ్ వచ్చింది, ఇంకా పింక్ బార్డర్ వచ్చింది. సేమ్ ఇలాంటి శారీసే చాలా చాలా ఉన్నాయి అక్కడ, అంటే బార్డర్ చేంజ్ అయింది అంతే అంతేను. మా ఆడపడుచు కూడా తీసుకుంది, సేమ్ శారీ తీసుకుంది, ఇక్కడ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. శారీ మొత్తం సేమ్. సో ఇదే అనమాట శారీ, మ్యారేజ్ కని తీసుకున్నాను ఈ శారీ. కింద చూసారు కదా, ఇదైతే బిగ్ బార్డర్ లో వచ్చింది కింద, పైన వచ్చి నార్మల్ చిన్న బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలానే ఉందండి, మొత్తం ఆ సెల్ఫ్ ఏమంటారు గోల్డ్ తోనే వచ్చింది వీవింగ్. ఇది పట్టుకోవడం అట్లా ఏం చేయదండి, అంటే శారీ పట్టుకుంటది అంటారు కదా, అట్లా ఏం లేదు, బాగుంది. థౌజండ్ రూపీస్ అయినా సరే మంచిగా వచ్చింది. ఇది జస్ట్ చిన్నది ఆ కొంగు ఇచ్చేసారు. ఇంకా శారీ మొత్తం ఇదే అండి. ఇది రివర్స్ చూపిస్తున్నా, ఇది ఇది కొంగు పార్ట్, ఇది మొత్తం శారీ చూస్తున్నాగా మొత్తం ఇలానే వచ్చిందండి, ఏం వర్క్ ఏం లేదు, జస్ట్ సెల్ఫ్ లో ఇచ్చేసారు ఇక్కడ వర్క్, కింద మాత్రం బార్డర్ పింక్ లో ఇచ్చేసారు. సో మ్యారేజ్ కి బాగుంటదిలే, కొంచెం లైట్ కలర్స్ ప్రిఫర్ చేయడం బెటర్లే అనేసి ఈ శారీ తీసుకున్నాను అనమాట. ఆ శారీ ఏమో థౌజండ్ రూపీస్ కదా, బ్లౌజ్ కి సరేలే శారీ అలా ఉంది కదా బాగుంది, కాకపోతే కొంచెం వర్క్ చేపిద్దాంలే అనేసి దీనికి వర్క్ చేయించాను అనమాట. బ్లౌజ్ కి నెల్లూరులోనే చేయించాను, తీసుకున్నాను. ఇంకా వెంటనే కాపు వీధికి వెళ్ళిపోయి, కాపు వీధిలో చాలా ఉంటాయి కదా ఆ మగ్గం maggam work వేసే షాప్స్, అక్కడ ఒక షాప్ లో, నాకు షాప్ నేమ్ కూడా గుర్తులేదు, అక్కడ చేయించాను. ఇదే అనమాట maggam work. సో మొత్తం ఎలా వచ్చిందంటే క్లారిటీగా చూపిస్తాను. ముత్యాలు, ముత్యం వర్క్ అనమాట మొత్తం. సో ఇలా ఇలా ఇచ్చేసారనమాట మొత్తం బ్లౌజ్ అంతా.
ఇలా ఇదేమో హ్యాండ్స్ కి నేనైతే షార్ట్ హ్యాండ్స్ పెట్టించాను, ఎందుకంటే వర్క్ కొంచెమే ఉంది కదా, ఫుల్ మొత్తం హ్యాండ్ మొత్తం పెట్టలేదు కాబట్టి నేను షార్ట్ హ్యాండ్స్, నేనైతే లాంగ్ హ్యాండ్స్ పెట్టిద్దాము ఇక్కడ వరకు ఉంటుందిలే వర్క్ అనుకున్నా కానీ మా టైలర్ ఏమో వద్దు అలా బాగుండదు చిన్న హ్యాండ్సే పెట్టించుకో అనింది. సో అందుకనేసి నేను ఇట్లా ప్రిఫర్ చేశాను. వర్క్ అయితే చాలా బాగుందండి. ఈ వర్క్ కి జస్ట్ maggam work వేసిన దానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నాను. నాకైతే బెటర్ అనిపించింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ కి ఇంత మంచిగా చేశారు, బాగుందండి వర్క్. అండ్ ఫ్రంట్ వచ్చి ఇలా. ఇంక బ్లౌజ్ అక్కడే స్టిచ్ చేయించుకుంటే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ అడిగారు. జస్ట్ జస్ట్ బ్లౌజ్ ఏమి మోడల్ లేకుండా కుట్టినందుకే ఫైవ్ హండ్రెడ్ అడిగారండి. సో నేనైతే అక్కడ స్టిచ్ చేయించలేదు, ఇక్కడ తీసుకొచ్చేసి మా ఊర్లోనే అక్క అక్క దగ్గర ఇచ్చేద్దాంలే అనేసి తీసుకొచ్చేసాను. సో ఇవైతే టాజెస్ నేనే నేనే వేసుకున్నానండి. ఇవి ఇవి నేను ఎప్పుడో వేరే శారీ మీద కానీ తీసుకున్నాను, కానీ ఆ శారీ మీద సెట్ అవ్వలేదు అనేసి అట్లానే ఎత్తి పెట్టుకున్నాను. సో ఫైనల్ ఈ శారీ మీద సెట్ అయిపోయింది, అందుకే దీనికి వేసేసాను. ఇలా టాజల్స్ జస్ట్ ఏం లేదండి, అంటే ఇంకా maggam work వస్తే ఎలాంటి నెక్ డిజైన్ అలాంటి ఏం రావు కదా, జస్ట్ ఇలా బ్లౌజ్ అనమాట సింపుల్ గా. బ్లౌజ్ మా ఊర్లో అయితే స్టిచ్ చేసిన దానికి నాకు బ్లౌజ్ విత్ ఫాల్ వేసిన దానికి ఫోర్ ఫిఫ్టీ తీసుకున్నారండి. అంటే అంటే మామూలుగా అయితే నార్మల్ బ్లౌజ్ కి అక్క నా దగ్గర two fifty sari plus I mean fall కి బ్లౌజ్ కలిపి టూ ఫిఫ్టీ తీసుకుంటారు. కానీ maggam work కదా, సో ఎక్కడైనా ఊడిపోయినా ఏదైనా ఊడితే మొత్తం వచ్చేస్తుంది అనేసి చాలా జాగ్రత్తగా కుట్టాలనేసి నా దగ్గర ఫోర్ ఫిఫ్టీ తీసుకున్నారు. వాడితే అక్క చాలా బాగా కుడతారు అనమాట. సరే అనేసి ఇంకా అక్క దగ్గర ఇచ్చేసాను. ఇది అనమాట బ్లౌజు. మ్యారేజ్కి అయితే ఇది ఈ శారీ ఈ బ్లౌజ్ అనమాట. నా వర్త్ ఏం అంటే శారీ వచ్చి థౌసండ్ రూపీస్, బ్లౌజ్ వర్క్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్, అండ్ లైనింగ్ ఇంకా స్టిచ్చింగ్ అంతా కలిపి ఒక ఫైవ్ హండ్రెడ్ వేసుకున్న two thousand thousand three thousand మొత్తం నా శారీ అండ్ బ్లౌజ్ కలిపి త్రీ థౌజండ్ అండి. త్రీ థౌజండ్లో వచ్చేసింది. అండ్ రిసెప్షన్కి ఏంటంటే నేనేమనుకున్నా అంటే రిసెప్షన్కి సరేలే ఇట్లాంటిదే ఒక పట్టు మోడల్ తీసేసుకుందాంలే, సెమీ పట్టు లేకపోతే సెమీ కాంజీవరం అట్లా తీసుకుందాంలే అనుకున్నాను. మళ్ళీ నా మైండ్లో ఇంకోటి ఏముందంటే ఎప్పుడు ఈ పట్టు చీరలనే వేసుకోవడం, ఒక ఫ్యాన్సీ టైప్లో తీసుకుందాం అనుకున్నాను. ఇప్పుడు ట్రెండింగ్ జిమ్మిచూ శారీస్ కదా, సరే జిమ్మిచూ శారీస్ చూసాను నేను, ఇన్స్టాగ్రామ్లో చూసాను, మీషోలో కూడా చూసాను. మీషోలో ఏంటంటే అది కొంచెం బాగా ఎత్తుకొని వస్తుంది, నేను రివ్యూస్ చూసాను, బాగా ఎత్తుకొని వస్తుంది అనేసి నేను దాన్ని ప్రిఫర్ చేయలేదన్నమాట. ఇన్స్టాగ్రామ్లో చూస్తే వర్త్ అంటే కొంచెం తక్కువ కాస్టే ఉంది, తీసుకుందాం అనుకుని ఎంతవరకు ఎప్పుడు ఇన్స్టాలో తీసుకోలేదు. సరే ఎందుకులే సాహసాలు చేయడం అనేసి నేను ఆఫ్లైన్లో తీసుకుందాం అనుకున్నాను. డ్రెస్ సర్కిల్ అయిపోయాక ఒకసారి సిఎంఆర్కి వెళ్దాం అనేసి సిఎంఆర్కి వెళ్ళాం నెల్లూరులో. వెళ్తే అక్కడ ఈ శారీ కనిపించింది అనమాట, జిమ్మిచూ శారీ. ఈ దీంట్లో టూ కలర్సే ఉన్నాయి, ఇది ఒక శారీ, ఇంకొకటి లైట్ వైలెట్ అంటారు కదా, అదే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదా, ఆ కలర్ ఉందన్నమాట. అది మరీ లైట్ ఉంది. సో అన్ని అంటే అందరు ఇప్పుడు అదే కలర్ యూస్ చేస్తున్నారు, సరే డిఫరెంట్ గా తీసుకుందాం అనేసి ఈ కలర్ తీసుకున్నాను. ఇది అదొక స్కై బ్లూ అనమాట శారీ. సర్లే సింపుల్గా ఉంటుంది, అలానే ఫ్యాన్సీలో తీసుకుందాం అనుకున్నాం, పైగా ఇట్లా జిమ్మి చూస్ టైప్లో తీసుకుందాం అనుకున్నా, ఎట్లనో ఆఫ్లైన్లో దొరుకుతుంది అనేసి తీసుకున్నాను. దీని కాస్ట్ నాకు ఎక్కువే పడిందండి, టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది. ఇన్స్టాలో అయితే సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ చూసాను నేను, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి fifteen hundred to two thousand two thousand five hundred దాకా కూడా వెళ్ళింది. Based on the type of అంటే quality of the saree and lace అనమాట. లేస్ని బట్టి శారీ క్వాలిటీని బట్టి కాస్ట్ చేంజ్ అవుతుంది. కానీ ఈ శారీ ఏంటంటే మొత్తం ఆల్ ఓవర్ శారీ మీకు చూపిస్తాను, మీకు దీంట్లో క్యాప్చర్ అవుతుందో లేదో తెలియదు. డబల్ షేడ్లో ఉంటుందండి, ఇట్లా చూడండి, డబల్ షేడ్ అంటే ఇక్కడ ఒక కలర్ ఇక్కడ ఒక కలర్ అట్లాగా ఏమంటారు ఒక టూ షేడ్స్లో అలా వచ్చింది. సో మేబీ దానివల్లనేమో అంత కాస్ట్. ఏదో ఇక్కడ కాస్ట్ ఉంది చూడండి, త్రీ వన్ ఫైవ్ జీరో ఉంది. డిస్కౌంట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నారు. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ పో పోను నాకు two one two two thousand two hundred something పడింది. సో ఇది ఇదేంటంటే అయ్యో బాబాయ్, ఇది మేబీ కింద అనుకుంటా, దీనికి అసలు నేను ఫాలో వేయించలేదు, మర్చిపోయానేమో. ఓకే, ఇదన్నమాట శారీ మొత్తం. ఇది starting starting of the saree. ఇదైతే ఇక్కడ ఏం లేదు వర్క్, ఒక ఒక టర్న్కి ఏం ఇవ్వలేదు. కింద కింద చూస్తున్నారు కదా, ఒక టర్న్కి అయితే ఏం ఇవ్వలేదు, ఇక్కడ నుంచి ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి ఒక టర్న్ తర్వాత నుంచి కింద లేస్ స్టార్ట్ అవుతుంది. లేస్ అయితే బాగుందండి. చిన్న స్టోన్స్ చూ మీకు చూపిస్తాను క్లారిటీగా ఎలా ఇచ్చారో లేస్. సో అన్ని జిమ్మిచూ శారీస్ కి కలర్ అండ్ లేస్ ఒకటే తేడా ఉంటుంది, అండ్ క్లాత్ కూడా తేడా ఉంటుంది. ఇదైతే డబల్ షేడ్ లో ఉందండి ఈ శారీ. మధ్య మధ్యలో స్ట్రైప్స్ ఇట్లా హారిజంటల్ స్ట్రైప్స్ ఉన్నాయి, మీకు క్యాప్చర్ అయితే మీరు చూడొచ్చు. ఇంకా కింద అంతా ఇక్కడ ఒక టర్న్ తర్వాత నుంచి కింద అంతా చిన్న చిన్న స్టోన్స్ ఇవన్నీ అతికిచ్చారండి. ఇది కూడా ఈ లేస్ కూడా అంటించారు వాళ్ళు, అంటించేసి బ్యాక్ సైడ్ నుంచి కుట్టేశారనమాట, రాకుండా చేతి కుట్టేసారు, మిషన్ కుట్టు పడదు ఇది. మా టైలర్ అయితే అసలు ఈ బ్లౌజ్ కుట్టడానికి నాకు వన్ డే పట్టింది, ఎందుకంటే క్లాత్ అలా ఉంది, జారిపోతుంది, సాగుతుంది కూడా క్లాత్. ఇంకా పైగా వర్క్ ఆ వర్క్ వల్ల కొంచెం కష్టమైంది కుట్టడం అని చెప్పి చెప్పింది. సో ఇదన్నమాట మొత్తం శారీ మొత్తం ఇంతే అండి. జిమ్మిచూ శారీ తెలుసు కదా మీకు. ఇంకా పైట స్టార్టింగ్ నుంచి ఇట్లా పైన పైన కూడా ఇలా లేస్ ఇచ్చేసారు. ఇంకా పైట ఇది పైట అయితే మొత్తం ఇంకా ఇట్లా ఇట్లా ఇచ్చేసాను అనమాట. పైటకంతా అయితే ఇలా చమ్కీస్ అంటించేశారు. చమ్కీస్ కాదు ఇవి స్టోన్స్, స్టోన్స్ అంటించేశారు అనమాట. ఈ శారీ అండి, ఇది నాకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది. సో ఇంకా దీనికి బ్లౌజ్ మనం ఏం ఏం చేయలేం, ఎందుకంటే వీళ్ళే ఇచ్చేసారు హ్యాండ్కి. నేనైతే ఇట్లా నార్మల్గానే స్టిచ్ చేయించేసుకున్నాను. హ్యాండ్కి ఇలా ఇచ్చేసారు అంతే, ఇంకేం ఇవ్వలేదండి. ఇంకా నేను ఏంటంటే నేను నేను ఎప్పుడు blouses front normal normal cut పెట్టించుకుంటాను. ఇట్లా ప్రిన్స్ కట్ అంటారంట, ఇట్లా ఇట్లా పెట్టించుకుంటాను ప్రతి బ్లౌజ్కి. నార్మల్గా నేను పెట్టించుకున్నాకు అంత ఎందుకు నచ్చదు అలా పెట్టించుకోవడం. మ్యాక్సిమం నేను బ్యాక్ హుక్సే ప్రిఫర్ చేస్తాను. దీనికి ఈ బ్లౌజ్కి ఏంటంటే ఫ్రంట్ హుక్సే, ఎందుకంటే బ్యాక్ సైడ్ అంతా వర్క్ వచ్చింది కాబట్టి దీనికి ఎలానో ఇంకా ఫ్రంట్ హుక్సే పెట్టించుకోవాలి తప్పదు. ఫ్రంట్ హుక్స్ అయినా కానీ నేను నార్మల్ కట్టే, I mean prince కట్టే పెట్టించుకుంటానండి ఫ్రంట్ ఇలా. ఇంకా ఇది కూడా దీనికైతే నేను ఖచ్చితంగా నాకు బ్యాక్ హుక్సే కావాలి, ఎందుకంటే ఇప్పుడు వన్ సైడ్ పైట్ వేసాను అనుకోండి, ఫ్రంట్ హుక్స్ ఉంటే కనిపించేస్తుంది కదా, పైగా అది క్లాత్ అలా ఉంటుంది కనిపించ organza I mean soft organza కదా కనిపించేస్తుంది. సో అందుకనేసి నేను బ్యాక్ హుక్సే కావాలనుకున్నాను. అండ్ మరీ ఇట్లా అంతా ప్లెయిన్ ఉందనేసి బ్యాక్ కొంచెం ఏదో ఏదో చేపించేసేసాను అక్కడ అడిగి. ఈ ఇవైతే డోరీస్ పెట్టించాను. ఇలా నేనే అడిగానండి, నాకు ఇలా కావాలక్క, ఇలా నాకు పెట్టి ఇవ్వండి అంటే అక్క నాకు చేసి ఇచ్చారు ఇలాగా. అండ్ బ్యాక్ ఏంటంటే ఒక చిన్న నాట్, నాకు ఇట్లా నాట్ లాగా కావాలి అంటే అక్క ఇట్లా వేసి ఇచ్చారు. చూపిస్తాను మీకు ఇలా. పాపం మా అక్క ఇంత చేసింది దీనికి, ఇంత చేసా నా దగ్గర టూ ఫిఫ్టీ రూపీసే తీసుకున్నారు ఈ బ్లౌజ్ మొత్తానికి. ఈ బ్లౌజ్ మొత్తం అంతే, ఈ బ్లౌజ్ మొత్తం టూ ఫిఫ్టీ తీసుకున్నారు. ఇలా జస్ట్ సింపుల్గా ఉంది. నేను ఏమనుకున్నానంటే ఆఫ్టర్ ఇది ఇది నేను తీసుకొచ్చేసాక చూసి చాలా ప్లెయిన్గా ఉంది, ఏమన్నా లేస్ ఏమైనా వేయిద్దాం అనేసి మీషోలో చూసాను. లేస్ దొరికింది కానీ అది ఇంకా డెలివరీ రాలేదు. మేబీ మేము ఇంకా అది రా డెలివరీ వస్తుంది కాకపోతే లేట్గా వస్తుంది. ఆ లోపల మేము వెళ్ళిపోతామేమో బెంగళూరు, చూడాలి. ఈ బ్లౌజ్ వేసుకోవాలా లేకపోతే ఇది ఇంకేదైనా ఆల్టర్నేటివ్ బ్లౌజ్ విడిగా ఏదైనా బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజ్ తీసుకొని వేసుకుందామని థింక్ చేస్తున్నా. చూడాలి అది ఎట్లా అవుతుందో. ఇంకా ఏమి బ్లౌజ్ దొరకలేదంటే ఇంక ఇదే దిక్కు అనమాట, ఇదే వేసుకోవాలి. సో ఇదేనండి, నేను ఈ బ్లౌజ్కి టూ ఫిఫ్టీ ఛార్జ్ చేశారు. ఈ శారీ వచ్చి టూ థౌజండ్ టూ హండ్రెడ్ మొత్తం ఆల్మోస్ట్. అండ్ దీనికి నేను ఇది ఇది షైనీ మెటీరియల్ కదా, సో లోపల ఇలా సాటిన్ మెటీరియల్ తో లైనింగ్ కావాలని సాటిన్ మెటీరియల్ తీసుకున్నాను అండి. నేను ఆల్మోస్ట్ త్రీ మీటర్స్ తీసుకున్నాను సాటిన్ మెటీరియల్, ఎందుకంటే దీని లోపల లైనింగ్ కి యూజ్ చేశాను వన్ మీటర్. ఇంకో టూ మీటర్స్ వచ్చి నేను లంగా కుట్టించుకున్నాను, ఎందుకంటే ఇది ఖచ్చితంగా లంగా కనిపిస్తుంది వేసుకుంటే, అందుకనేసి సాటిన్ మెటీరియల్ అయితే బాగా షైనింగ్ గా ఉంటుంది అనేసి దానికి ఒక టూ మీటర్స్ తీసుకున్నాను.
ఓవరాల్ నాకు దీనికి కూడా టూ థౌ అది వచ్చి ఒక మీటర్ ఎయిటీ రూపీస్ తీసుకున్నారు satin material. So three meters తీసుకున్నాం కాబట్టి త్రీ ఎయిట్స్, మన మ్యాథ్స్లో వీక్ కదా సో పట్టించుకోవద్దు. టూ ఫార్టీ టూ ఫిఫ్టీ ఎంత పడింది. సో మొత్తం two two five five six seven మొత్తం టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. అదైతే త్రీ థౌజండ్, ఇదైతే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వచ్చింది. సో నేనైతే ఎక్కువ బడ్జెట్ పెట్టలేదండి, తీసుకుందే రెండు చీరలు, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నాను, అది కూడా ఆన్లైన్లో, అది కూడా ఆఫ్లైన్లో తీసుకున్నాను. సో ఇదేనండి, ఇవే నేను మ్యారేజ్కి రిసెప్షన్కి వేసు వేసుకోబోయే అవుట్ఫిట్స్ అనమాట. సో అక్కడ వేసుకున్న తర్వాత ఎలా ఉందో చూసేద్దాం, ఓకేనా. ఈ దీని మీదకైతే నేను మీషోలో ఒక జ్యువెలరీ తీసుకున్నాను, నెక్స్ట్ నెక్స్ట్ సెట్ దీని మీద మ్యాచ్ అయ్యేది, ఎందుకంటే అన్నీ నా దగ్గర గోల్డ్ కలర్లోనే ఉన్నాయి జ్యువెలరీ అంతా. సిల్వర్ కదా, ఇది సిల్వర్లో తీసుకున్నాను, సిల్వర్లో ఒక ఒకటి తీసుకున్నా, అది విడిగా చేస్తాను నేను హాల్, మీషో హాల్. దీని మీదకైతే ఇంకా మన దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీ వేసేసుకోవచ్చు. సో మళ్ళీ విడిగా ఏం కొనాల్సిన అవసరం లేదు. సో ఇవి వేసుకున్నాక వీటిలో ఎలా ఉంటానో నెక్స్ట్ కమింగ్ అప్ వీడియోస్లో చూద్దాం. సో ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ArjunActs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.